Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ పేరు వింటే చాలు ఉత్సాహం ఉప్పొంగిపోతుంది. మన దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో శివాజీ పేరుకు ఉన్న ప్రత్యేకతే వేరు. చిన్నతనంలోనే మొఘలుల దాడులలో హిందూ ధర్మం అంతరించిపోతుందని, వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన వేళ మండే నిప్పు కణికలా దూసుకొచ్చాడు. మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అందుకే హిందూ ధర్మ స్థాపన చేసిన వీరుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. అందుకే ఆ యోధుడి జన్మదినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఒక వేడుకలా జరుపుకుంటారు. శివాజీ 1630 ఫిబ్రవరి 19 వైశాఖ శుక్ల పక్షం నాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించారు. శివాజీ తన తండ్రి పొందిన పరాజయాలను అధ్యయనం చేసి అనతి కాలంలోనే యుద్ధ తంత్రాలలో నిష్ణాతుడయ్యాడు. 17 ఏళ్ల వయసులో మొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. యుద్ధతంత్రంలోనూ శివాజీ అనుసరించే విధానం శత్రువులకు అంతుబట్టని విధంగా సాగేది. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన 2000 మంది సైనికులను 10,000 మందికి పెంచుకోగలిగాడు. గెరిల్లా యుద్ధాన్ని తొలిసారిగా ప్రపంచానికి పరిచయం చేసింది శివాజీనే. ఆదిల్ షా యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ను శివాజీ పైకి యుద్ధానికి పంపించాడు. శివాజీ బీజాపూర్కు చెందిన తోరణ దుర్గాన్ని స్వాధీనం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. శివాజీకి మహిళల పట్ల అపారమైన గౌరవం. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై ఎలాంటి దాడులకు అనుమతించేవారు కాదు. వారిని తన ఆడబిడ్డల్లాగే చూసుకునేవారు. నైపుణ్యం ఉన్నవారినే సైనికులుగా స్వీకరించేవారు. అలాగే సైనికులకు వ్యక్తిగత ఆయుధాలను కూడా ఇవ్వడానికి నిరాకరించారు. వేరే రాజ్యాలను ఆక్రమించుకున్న సందర్భంలో దోచుకున్న ఆయుధాలకు తప్పనిసరిగా లెక్కలు చూపి ఆయుధాగారానికి తరలించాలనే నిబంధనలను అమలు చేశారు. యుద్ధంలో భయంకరమైన అఫ్జల్ ఖాన్ ముందుగానే శివాజీ యుద్ధతంత్రాలను, గెరిల్లా యుద్ధాల గురించి తెలుసుకున్నాడు. అందుకే శివాజీని రెచ్చగొట్టేందుకు ముందుగానే శివాజీకి ఇష్టమైన భవానీ దేవాలయాన్ని కూలగొట్టాడు. అయితే అఫ్జల్ ఖాన్ కుట్రలను శివాజీ పసిగట్టి ఆయన్ని సమావేశానికి ఆహ్వానించాడు. శివాజీ ఉక్కు కవచాన్ని వేసుకుని చేతికి పులుగోర్లు ధరించి సమావేశానికి వెళ్లారు. అక్కడ శివాజీ అఫ్జల్ ఖాన్ అంగరక్షకులతో మాత్రమే వెళ్లారు. అఫ్జల్ ఖాన్ కత్తితో పొడిచేందుకు ప్రయత్నించగా శివాజీ తన పులిగోర్లతో అతడిని హతమార్చాడు. దీంతో శివాజీ మరాఠా యోధుడిగా పేరు తెచ్చుకున్నారు.
మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. ఔరంగజేబు మేనమామ పహిస్తా ఖాన్ను శివాజీపైకి దాడికి పంపినా పరాజయంతో వెనుదిరగవలసి వచ్చింది. 1666లో ఔరంగజేబు కుట్ర చేసి శివాజీని ఆగ్రాలో బంధించినప్పుడు చాకచక్యంగా తప్పించుకున్నాడు. 1674 నాటికి శివాజీ 1,00,000 సైన్యాన్ని, ఆయుధాలను, అశ్వాలను, నావికాదళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. 1674 జూన్ 6న రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అని బిరుదును ప్రదానం చేశారు. కొన్నాళ్లకు శివాజీ 50,000 బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్ర చేసి వెల్లూరు, గింగీలను సొంతం చేసుకున్నారు. 27 ఏండ్ల పాటు యుద్ధాలలో గడిపి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. నిరంతరం యుద్ధాలు చేస్తున్న సమయంలో 3 వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి 1680 ఏప్రిల్ 3న రాయగఢ్ కోటలో మరణించారు.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.